హలో అండి, welcome to our channel Siri's story time. ఈరోజు చెప్పుకోబోయే కథ దరికి రావా చెలి ట్వంటీ సిక్స్త్ పార్ట్. కథలోకి వెళ్ళబోయే ముందు తప్పకుండా లైక్ చేసి కామెంట్స్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ కాల్సిన ఎందుకు కథలోకి వెళ్ళిపోతామా? దరికి రావా చెలి ట్వంటీ సిక్స్త్ పార్ట్. అంజు అలా పిలవగానే నీళ్ళు కోపంగా అనిపించింది. కానీ ఏమీ చేయలేక వస్తున్నాను పద అన్నాడు. అంజు వెళ్ళిన తర్వాత అసలు ముందే అపర్ణ ఈమె గారి అక్కని తెలిసినట్లయితే నేను అసలు పెళ్లి చేసుకునేవాడే కాను. ఇప్పుడు ఏం చేయాలి? అపర్ణ నన్ను ప్రేమించింది కాబట్టి చిన్నగా అపర్ణ మనసు మార్చాలి. ఎలాగో హైదరాబాద్ వెళ్తున్నాను కదా, అక్కడ అపర్ణను కలవాలని అనుకొని వెళ్ళాడు. ఆర్య ఆదిత్య కొత్త కంపెనీ కంపెనీకి సంబంధించిన అన్ని పనులు కంప్లీట్ చేసి ఇక్కడి నుంచి ఎవరినైనా పంపిస్తున్నారని అడిగాడు. మేనేజర్ లిస్టులో ఉన్న పేర్లు చదివాడు. ఓకే, నాలుగు రోజుల్లో అందరు హైదరాబాద్లో ఉండాలి అని చెప్పు అని అన్నాడు. అలాగే సార్, ఒక అతనికి కొత్తగా పెళ్ళైంది, ఇప్పుడు లీవ్లో ఉన్నాడు. అతను కూడా వస్తే మీరు చెప్పిన టైంకి అందరూ వస్తారు. అతనికి రావటానికి ప్రాబ్లం ఏం లేదు కదా అని అడిగాడు ఆర్య. లేదు సార్, వస్తానన్నాడు. సరే మేము బయలుదేరుతున్నామని చెప్పి టైం చూస్తే నైట్ సెవెన్ అయింది. ఆదిత్య, నైట్ అయింది, మీ వదిన ఎదురు చూస్తూ ఉంటుంది, వెళ్దామా అన్నాడు. సరే అన్నయ్య అంటూ కారు తీశాడు. వీళ్ళు స్టార్ట్ అయ్యారు. వర్షం స్టార్ట్ అయింది. ఇదేంటి ఇప్పుడు వర్షం పడుతుంది? మీ వదిన అసలే నా మీద కోపంగా ఉంది, ఇంకా లేట్ అయ్యేలా ఉందిగా అన్నాడు. వదిన్ను ఎలా కూల్ చేయాలో ఆలోచించన్నయ్యా అని నవ్వాడు ఆదిత్య. ఆర్య ఏమా ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నాడు. సాయంత్రం సుజాత అపర్ణ ఐష్ రూమ్లో ఉంటే వచ్చి, ఈరోజు అంజు వాళ్ళకి మొదటి రాత్రికి రూమ్ డెకరేషన్ చేయాలని ఒక ఇద్దరిని తీసుకువచ్చానమ్మా, వీళ్ళు చేస్తూ ఉంటారు, మీరు చెప్తూ ఉంటారా అని అడిగింది. సరే ఆంటీ, మీరు వేరే పనులు చూసుకోండి అని పంపించి అపర్ణ అన్నీ మర్చిపోయి రూమ్ డెకరేషన్ పనిలో పడింది. సుజాత వచ్చి అంజుని మొదటి రాత్రికి రెడీ చేస్తూ ఉన్నారు. నీలికైతే ఇదంతా చిరాగ్గా ఉంది, కానీ ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నాడు. రూమ్లో కూర్చొని బయట వర్షం పడుతుంటే చూస్తూ ఉన్నాడు. రూమ్ అంతా డెకరేషన్ చేయటం అయిన తర్వాత ఆ ఇద్దరు కిందకి వెళ్ళారు. అపర్ణ కిందకు దిగాలంటే ఆర్య రావాలి, అందుకే అపర్ణ ఐష్ అదే రూమ్లో ఉన్నారు. ఐష్కి వాటర్ అయి నేను వాటర్ తాగొస్తానని కిందకు వచ్చింది. రూమ్ డెకరేషన్ చేసిన వాళ్ళని చూసి అయిందా రూము అని అడిగాడు. అయిందండి అని చెప్పి వాళ్ళు వెళ్ళారు. వాళ్ళు అలా చెప్పగానే నీల్ గబగబా పైకి వచ్చాడు. అదే టైంలో ఐష్ కిందకు వచ్చింది. అపర్ణ ఒక్కతే పక్కన కుర్చీ ఉంటే కూర్చొని ఉంది. నీల్ రూమ్లో అపర్ణ ఉంటుందని ఊహించలేదు. అక్కడ అపర్ణను చూసేసరికి మొహంలో నవ్వొచ్చి డోర్ దగ్గరకు వేసి బెడ్ అందంగా డెకరేషన్ చేసి ఉండటం.
బెడ్ పక్కనే అపర్ణ కూర్చొని ఉండటం చూశాడు. నీళ్ళు వచ్చింది గమనించకుండా ఇంకా ఆర్యగారు రాలేదేమిటని ఆలోచిస్తూ ఉంటే అపర్ణ దగ్గరకు వచ్చి, నిన్ను ఇలా చూస్తుంటే మొదటి రాత్రి భర్త కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లుంది అని అనేసరికి ఉలిక్కిపడి నీళ్ళను చూసింది. నీల్ శోభనపు పెళ్లి కొడుకు గెటప్లో వచ్చాడు. నీళ్ళు అలా చూడగానే లేచి నిలబడబోయి పడబోతుంటే అయ్యో అపర్ణ అంటూ పట్టుకోబోయాడు. Don't touch me అని పెద్దగా అరిచింది. ఓకే ఓకే అని నీల్ దూరం జరిగాడు. తను ఉన్న సిచ్యువేషన్లో ఆర్య మీద అపర్ణకు చాలా కోపం వచ్చింది. ఎందుకు అపర్ణ అలా కంగారు పడతావు? శోభనం నీకు నాకు కాదులే, మీ చెల్లికి నాకు అన్నాడు. ఆ మాట అనగానే నీల్ వైపు సీరియస్గా చూస్తూ, నీ మంచిగా చెప్తున్నాను నీల్, నువ్వు నాకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, లేదంటే తర్వాత జరిగే పరిణామాలను నువ్వు ఊహించలేవు అని అన్నది. నన్ను భయపెడుతున్నావా అపర్ణ? ఉన్నది చెప్తున్న తర్వాత నీ ఇష్టం అని వెళ్తుంటే నీళ్ళడ్డొచ్చి, మీ చెల్లి వచ్చేదాకా ఉండు అపర్ణ, రూమ్ ఎంత అందంగా అలంకరించారో, నువ్వే చేయించావా, చాలా బాగుంది, ఇలా చూస్తుంటే మనిద్దరికి ఫస్ట్ నైట్ అయితే ఎంత బాగుండేది అని అనిపిస్తుంది. బయట వాతావరణం ఎంత బాగుందో, ఇలాంటి టైంలో ఫస్ట్ నైట్ మనకు మనసుకు నచ్చిన అమ్మాయితో బాగుంటుంది, కానీ ఇష్టం లేని అమ్మాయితో ఎలా ఉంటుందో ఊహించపర్ణ అన్నాడు. మా అంజు ఒట్టి అమాయకురాలు నీల్, నా వల్ల తన జీవితం నాశనం చేయకు, నేను కనిపించలేదనుకో, తనతో హ్యాపీగా మీ జీవితం మొదలుపెట్టని అపర్ణ చెప్తుంటే, కళ్ళ ముందు ప్రేమించిన అమ్మాయిని పెట్టుకుని కనిపించలేదని ఎలా అనుకోవాలి అపర్ణ, నువ్వంటే నాకు ప్రాణం, నిన్నెలా మర్చిపోతాను అని అన్నాడు. నీల్, అదంతా వదిలే, మా అంజుని ప్రేమించి చూడు, అది నీ నన్ను కూడా మరిపించే అంతలా నిన్ను ప్రేమిస్తుంది. నీ మనసులో ఉన్న తప్పుడు ఆలోచనల వల్ల నలుగురు జీవితాలు ప్రశ్నార్థకరంగా మారతాయి అని నచ్చజెప్పి అంజుతో సంతోషంగా ఉండేలా చూడాలని అపర్ణ తాపత్రయపడుతుంటే నీల్ మాత్రం మొండిగా ఉన్నాడు. నిన్ను మరిపించే ప్రేమ నాకు అక్కర్లేదు అని గట్టిగా అరిచి నువ్వే నా మనసులో ఉండాలి అని అన్నాడు. అపర్ణకు ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండాలనిపించలేదు. బయటికి వెళ్ళి ఐష్ వస్తుందేమని చూద్దామనుకుంది. సుజాత ఐష్ని అంజు దగ్గర ఉండమంటే ఉంది. లక్ష్మీ శ్రీధర్ గారు వెళ్తామని చెప్పి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇంట్లో ఉంది వాళ్ళ వరకే. సుజాత పాలు కాగబెడుతూ కిచెన్లో ఉంది. అపర్ణ కోపం ఎలా తగ్గించాలా అని ఆర్య ఆలోచిస్తూ ఉంటే వర్షంలో గొడుగు వేసుకుని ఒక ముసలమ్మ మల్లెపూలు అమ్ముతూ కనిపించింది. అపర్ణకు పూలు తీసుకుని వెళ్ళినట్లు ఉంటుంది, ఆమెకు సహాయం చేసినట్లు ఉంటుందని ఆమె దగ్గర ఉన్న పూలు మొత్తం తీసుకుని రెండు వేల రూపాయల నోటు ఇచ్చాడు. అయ్యో చిల్లర లేవు బాబు అన్నది. రేపిటే వస్తానవ్వా తీసుకుంటానులే అని పదాది అన్నాడు. ఆదిత్య చూసి, అన్నయ్య వదిన కోపం పోగొట్టడానికి కూడా కదా ఈ పూలు అని అన్నాడు.
నువ్వు నోరు మూసుకొని డ్రైవ్ చేయి ముందు అన్నాడు ఆర్య. అపర్ణకి అలా నీల్ ముందు నిలబడి నిలబడటం ఇష్టం లేక నెమ్మదిగా అడుగు తీసి అడుగు వేద్దామన్నా ప్రాణం పోయినట్టు అనిపిస్తున్నా అడుగు వేయటానికి ప్రయత్నిస్తుంటే అపర్ణ ఎందుకు అంత కష్టపడతావు, రా కూర్చో అని చేపట్టుకోబోయాడు. అమ్మడు అంటూ పెద్దగా ఆర్య గొంతు వినిపించింది. అంతే, అపర్ణకైతే గుండాగినంత పని ఆర్య వైపు భయంగా చూసింది. ఆర్య సీరియస్గా దగ్గరకు వచ్చాడు. అపర్ణకైతే ఆర్య అంతా విన్నాడో అని భయంతో ఒళ్ళంతా చెమటలు పట్టాయి. నీకు కాలు బాగలేదు కదా, ఎందుకు లేస్తున్నావు? నీ దగ్గర ఐష్ ఉన్నాను ఉండమన్నాను కదా, ఎక్కడికి వెళ్ళిందని కుర్చీలో కూర్చోబెట్టాడు. అయితే ఆర్య గారు ఏమి వినలేదా అమ్మయ్యా అని మనసులో అనుకొని ఐష్ ఇప్పుడే నీళ్లు తాగి వస్తానని వెళ్ళింది ఆర్య గారు అంది. మరి ఐష్ వచ్చేదాకా ఉండకుండా ఎందుకు లేచావు? నా సంగతి నీకు తెలుసు కదా, ఎవరైనా నేను పట్టుకుంటే నాకు ఎంత కోపం వస్తుందో అని సీరియస్గా నీళ్ళ వైపు చూసి అది ఎవరైనా సరే ఊరుకోను అని అన్నాడు. అది ఆర్య గారు అని బెడ్ వైపు చూసింది. ఆర్య రూమ్లోకి వస్తుంటే నీల్ అపర్ణను పట్టుకుపోవటం చూశాడు, కానీ ఆ రూమ్ ఫస్ట్ నైట్ కోసం డెకరేట్ చేశారనేది చూడలేదు. అపర్ణ అటువైపు చూడగానే ఆర్య చూసి షాక్ అయి నీళ్ళని చూశాడు. అపర్ణ ఎందుకు అక్కడి నుంచి బయటికి రావాలని చూసిందో అర్థమై అపర్ణ రూమ్లో ఉన్నప్పుడు నువ్వు కొంచెంసేపు బయట వెయిట్ చేయాల్సింది కదా అని కొంచెం బేస్ వాయిస్తో అన్నాడు. ఆ బేస్ వాయిస్కే నీళ్ళకి కొంచెం భయం అనిపించింది. నేను రూమ్లోకి వచ్చిన తర్వాత చూశాను అపర్ణని అని అన్నాడు. నీళ్ళు అలా అపర్ణని చెప్పగానే కోపం వచ్చింది. నా అమ్మడు నీ వైఫ్ అక్కని తెలుసు కదా, అపర్ణ గారని మర్యాదగా పిలవాలని తెలీదా? తను నీకు ఫ్రెండ్ అయినట్లు అలా పిలుస్తున్నా, అపర్ణ గారు అని గౌరవించటం నేర్చుకో అని అపర్ణను ఎత్తుకొని బయటకు తీసుకువెళ్తుంటే నీళ్ళైతే అలానే చూస్తూ, తను నీకన్నా ముందే నాకు తెలుసు, నీకన్నా ముందే నేను ప్రేమించాను, ఈ విషయం నీకు తెలియదని మనసులో కోపంగా అనుకొని, నువ్వైతే అమ్మడు అంటూ పిలుస్తావు, నేను మాత్రం గారు అని పిలవాలా? అది జరగని పని, తను నా వైఫ్కి అక్క కాదు, నేను ప్రేమించిన అపర్ణ అని కోపంగా అనుకొని బాల్కనీలోకి డోర్ తీశాడు. రివ్వున చల్లటి గాలి మొహానికి కొట్టింది. వర్షం పెద్దదై బాల్కనీలోకి జల్లు ఊడుతూ ఉంది. అపర్ణను కిందకు తీసుకువెళ్ళి సుజాత చూపించిన రూమ్లో తీసుకువెళ్ళి బెడ్ మీద కూర్చోబెట్టాడు. ఆదిత్య ఫ్రెష్ అయి బయటికి వచ్చి హాల్లో కూర్చొని ఇంతసేపు అయింది వచ్చి ఐష్ కనిపించలేదని చూస్తూ ఉన్నాడు. సుజాత వచ్చి, ఏంటి ఆదిత్య ఆకలి వేస్తుందా? ఒక్క పది నిమిషాలు అన్నది. ఆంటీ మీరు కంగారు పడకండి, నాకేమీ ఆకలి వేయటం లేదు, కానీ మీరు పనులు చూసుకుని రండి అన్నాడు. సరే అని నవ్వుతూ వెళ్ళింది. ఈ మెంటల్ ఎక్కడ కనిపించదేంటి అని టీవీ పెట్టాడు. బయట వర్షాన్ని తగినట్లు టీవీలో కూడా వర్షపు సాంగ్స్ వస్తున్నాయి. ఆదిత్య చూస్తూ ఉన్నాడు. సుజాత పాలు గ్లాస్ తీసుకుని రూముకు వెళ్ళి అంజుకి ఇచ్చింది. అంజుకి మనసులో ఏదో కంగారు కంగారుగా అనిపిస్తూ ఉంది. ఆయుష్ నువ్వు ఇక్కడే ఉండు, నేను తీసుకువెళ్తానని సుజాత అంజుని పైకి తీసుకువెళ్తూ, అపర్ణ కాలు బాగుంటే తను తీసుకువెళ్తూ నీకు ధైర్యం చెప్పేదని నవ్వి, కంగారేం పడకు, మా నీళ్ళు చాలా మంచోడని రూమ్ డోర్ తీసింది.
అంజు బిడి పడుతూ లోపలికి వెళ్ళింది. అంజు లోపలికి వెళ్ళగానే డోర్ వేసి కిందకు వచ్చి కిచెన్లోకి వెళ్ళింది. ఆయుష్ హాల్లో ఉన్న ఆదిత్య దగ్గరకు వచ్చి మీరెప్పుడు వచ్చారంటూ ఆదిత్య పక్కన కూర్చుంది. నేను వచ్చి చాలాసేపు అయింది, తమరి కోసమే చూస్తున్నాను కానీ తమరి దర్శనం అయితేనే కదా అన్నాడు. ఆంటీ అంజు దగ్గర ఉండమంటే ఉన్నాను ఆదిత్య అన్నది. ఉదయం అంతా ఉదయం అంతమంది ఉన్నారు, ఇప్పుడు చూస్తే ఎవరు లేరు, అందరు వెళ్ళిపోయారా అని అడిగాడు. వ్రతం అయిపోయింది కదా, ఇంకేం పని ఉంటుంది, ఆంటీ అంకుల్ కూడా వెళ్ళారు, మీరు లేటుగా రావటం వల్ల మనం మిగిలిపోయాం అని అన్నది. ఆఫీసులో చాలా వర్క్ ఉండటం వల్ల లేట్ అయింది, వదినకి ఏమైనా కోపం వచ్చిందా అని అడిగాడు. అక్క బావ మీద ఫుల్ ఫైర్ మీద ఉంది అని నవ్వింది. వదిన కోపం పోగొట్టడానికి అన్నయ్య ఒకటి తీసుకొచ్చాడులే అని చెప్పాడు అని నవ్వాడు. సుజాత భోజనాలు రెడీ చేసి ఆదిత్య వాళ్ళ దగ్గరకు వచ్చి రాండి ఆదిత్య అని పిలిచింది. ఆంటీ ఉదయం నుంచి మీరు పనులు చేస్తున్నారు కదా, మీరు వెళ్ళి పడుకొని మేము తింటాంలే అన్నాడు. పర్వాలేదులే రాండి అని ఆయుష్ లేచి ఆంటీ నేను ఉన్నాను కదా మీరు వెళ్ళండి అన్నది. సుజాత గారికి కూడా అలసటగా అనిపించి సరే అని వెళ్ళారు. రూమ్లో ఆర్య అపర్ణను కూర్చోబెట్టి కిటికీలో నుండి చల్లని గాలి వీస్తుంటే వెళ్ళి కిటికీలు వేసి వచ్చాడు. అపర్ణకు రూమ్ అంతా మల్లెపూల వాసన వస్తుంటే ఇదేమిటి పై రూమ్లో అంటే రూమ్ అంతా పూలు ఉన్నాయి కాబట్టి వచ్చింది, ఇక్కడ కూడా వస్తుంది ఏంటి అనుకొని చూసింది కానీ ఎక్కడా పూలు కనిపించలేదు. అపర్ణ రూమ్లో వెతకటం చూసి ఏంటమ్ముడు వెతుకుతున్నావు అని అడిగాడు. ఆర్య మీద కోపంతో ఏం మాట్లాడకుండా ఉంది అపర్ణ. ఆర్యకి అర్థమై వచ్చి అపర్ణ పక్కన కూర్చొని ఇదంతా కోపమే అని అన్నాడు. అపర్ణ కోపంగా మీరు తొందరగా వస్తే నేను పై రూమ్లో ఉండేదాన్ని కాదు కదా అన్నది. ఇప్పుడు ఏమైంది అమ్ముడు, నేను వచ్చాను కదా, అయినా నీల్ రూమ్లోకి వస్తే నీ ప్రాబ్లం గురించి చెప్పి ఉండొచ్చు కదా, అతను అర్థం చేసుకుని వెళ్ళేవాడు అని అన్నాడు. అంతేకాని మీరు లేటుగా రావటం తప్పు కాదు కదా అన్నది. అమ్మడు అర్థం చేసుకొని బుగ్గలు పట్టుకున్నాడు. మీకు నాకన్నా మీ పనులే ముఖ్యం కదా, మళ్ళీ నా మీద ప్రేమ ఉంది అంటారు, ప్రేమ ఉంటే ఉదయం నుంచి నన్ను అలా వదిలేసి వెళ్ళేవాళ్ళ అని నీల్ మీద కోపం ఆర్య మీద చూపిస్తూ బాధపడుతుంటే ఆర్య చూడలేక సారీరా, నిజంగా పని ఉండటం వల్లనే నేను రాలేకపోయాను, నా గురించి నీకు తెలుసు కదా, అయితే మనం ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం అని అన్నది. బయట చూడు వర్షం ఎలా పడుతుందో, ఆదిత్య ఉదయం నుంచి వర్క్ చేసి బాగా అలసిపోయాడు, ఇప్పుడు డ్రైవింగ్ అంటే చాలా కష్టం, రేపు మార్నింగ్ లేచి వెళ్దాం అని అన్నాడు. అపర్ణ ఇష్టంగానే తల ఊపింది. నీకోసం చూడు ఏం తెచ్చాను అని పూల కవర్ తీసుకొచ్చి ఇచ్చాడు. అపర్ణ పూలు చూసి ఆనందపడుతూ ఇన్ని పూలు ఏం చేసుకోవాలి ఆర్య గారు అని అన్నది. ఆర్య అపర్ణ చెవి దగ్గర మన పైన రూమ్ డెకరేషన్ చేశారు కదా, అలా మనం రూము చేద్దామా అని అన్నాడు. అపర్ణ చిరుకోపంగా చూసింది. వాళ్ళకై నిన్నే పెళ్ళయింది అమ్మడు, మనకు పెళ్ళై ఎన్ని రోజులైందో తెలుసా? నా మీద నీకు జాలే లేదు అమ్మడు అని అన్నాడు. ఆర్య అలా అంటుంటే అపర్ణకు నవ్వు వచ్చింది. కానీ నవ్వకుండా, వాళ్ళకి ఎలా పెళ్లి జరిగిందో మీకు తెలుసు కదా, మరి నన్ను మీరు ఎలా చేసుకున్నారు అని అన్నది. నాకు నువ్వంటే అంత ఇష్టం అమ్మడు, అది నువ్వు అర్థం చేసుకో అన్నాడు. మీరు ఎప్పుడైతే మీ వేలోనే చెప్తారు కానీ మీరు చేసింది తప్పని ఒప్పుకోరు కదా అన్నది. నేను తప్పు చేయలేదమ్మడు అని సీరియస్గా చెప్పి, ఎంతో ఇష్టంతో నీకోసం పూలు తీసుకొస్తే ఏదేదో అంటున్నావు అంటూ కవర్ అక్కడ పడేసి కోపంగా బయటికి వెళ్తుంటే, ఆర్యగారు ఇది మన ఇల్లు కాదు, మీరు కోపంగా బయటికి వెళ్ళటానికి అన్నది. అపర్ణ దగ్గర కోపంగా వచ్చి, నువ్వు వెళ్ళిపోదాం అన్నావు కదా, పద వెళ్దామని అపర్ణను ఎత్తుకున్నాడు. ఆర్యగారికి అనవసరంగా కోపం తెప్పించానా, ఇప్పుడు ఎలా ఆపటమని ఆలోచిస్తూ మెల్లగా ఆర్య మెడ చుట్టూ చేతులు వేసింది. అపర్ణ అలా వేయగానే ఆర్య అడుగులు ఆగిపోయాయి. అపర్ణ ఆర్య మెడ చుట్టూ చేతులు వేసి గుండెలో తలదాచుకొని, మీ కోపం వస్తుందని అనుకోలేదు ఆర్య గారు అని అన్నది. అపర్ణ అలా గుండె మీద పడుకోగానే ఉవ్వెత్తున ఎగిసి ఎగిసిన కెరటంలా వచ్చిన కోపం ఐస్లా కరిగిపోయింది. అపర్ణను అలా పట్టుకొని, నా ప్రేమను అర్థం చేసుకో అమ్మడు, నా గుండెంతా నీ ప్రేమతోనే నిండిపోయింది. నేను నిన్ను పెళ్లి చేసుకోవటం తప్పు అంటే నాకు కోపం వస్తుంది అని అన్నాడు. సరే ఇంకెప్పుడు అలా అనలే, కానీ నన్ను బెడ్ మీద కూర్చోబెడతారా లేదా ఇలా ఎత్తుకొనే ఉంటారా అని అడిగింది. నువ్వు ఇలా నా గుండెల మీద పడుకుంటే ఎంత హాయిగా ఉందో తెలుసా అమ్మడు, నైట్ అంతా ఇలా పడు ఉండమన్నా ఉంటాను, నాకేం ప్రాబ్లం లేదు అని అన్నాడు. నేను మీ గుండెల మీద పడుకుంటే కదా అలా నిలబడాలనిపిస్తుంది, లేయిస్తే ఉండదు కదా అని మెడ మీద చేతులు ఆర్య గుండెల మీద పెట్టి తల తీసింది. అమ్మడు ఇది అన్యాయం అంటూ అపర్ణని బెడ్ మీద కూర్చోబెట్టాడు. ఐష్ వచ్చి రూమ్ డోర్ కొట్టింది. ఆర్య వెళ్ళి తీసి ఏంటి ఐష్ అన్నాడు. బావా భోంచేద్దారా అండి అని పిలిచింది. అపర్ణ రాలేదు కదా, నేను అపర్ణ ఇక్కడే తింటాంలే పదా అని ఒక ప్లేట్లు అన్నీ పెట్టుకొని మీరు తినేసి పడుకోండి అని చెప్పి రూమ్కి రూమ్లోకి వచ్చాడు. ఆదిత్య వడ్డించి ఐష్ కూడా కూర్చొని తింటూ ఉదయం అపర్ణ రూమ్లో నుంచి నీళ్లు వెళ్ళటం, అపర్ణ బాధగా ఉండటం గుర్తుకు వచ్చి ఆలోచిస్తూ ఉంటే ఆదిత్య చూసి, ఓయ్ మెంటల్, ఇందాక నుంచి అలా కలుపుతూనే ఉన్నా, దేని గురించి అంతగా ఆలోచిస్తున్నా అని అడిగాడు. అపర్ణక్క గురించి అని వెంటనే అని, ఆ అదేం లేదులే నువ్వు తిను అన్నది. వదిన గురించి ఆలోచించడం ఏమిటి ఐష్, వదినకి ఏమైంది అని అడిగాడు. ఏం లేదులే ఆదిత్య గారు, కాలు సరిగా ఉంటే అక్క అన్నీ చూసుకునేది కదా దాని గురించి అని చెప్పి తింటూ ఉంది.
ఐష్ కంగారు పడటం ఆదిత్య గమనించి ఏదో దాస్తుంది, అదేంటో కనుక్కోవాలని అనుకున్నాడు. అంజు పాల గ్లాస్ తీసుకొని లోపలికి వెళ్ళి టేబుల్ మీద పెట్టి నీళ్ళ కోసం రూమ్ అంతా చూసి బాల్కనీ డోర్ తీసింటే వెళ్ళింది. ఒక పక్క వర్షం పడుతుంటే నీల్ బాల్కనీలో నిలబడి సిగరెట్ తాగుతూ, నేను అపర్ణ చేయి పట్టుకోబోతే అంతలా అరిచాడు అంటే ఆర్య ఎలాంటి వాడో అర్థమవుతుంది. అపర్ణను ఏ మగాడు చూడకూడదని అతను అనుకుంటున్నాడా? అలా అయితే పెళ్లికి ముందే అపర్ణ నేను ప్రేమించుకున్నామని తెలిస్తే ఏం చేస్తాడు? అపర్ణను ఇంట్లో నుంచి పంపేస్తాడు కదా అని ఆనందంగా అనుకుంటూ ఉన్నాడు. నీల్ సిగరెట్ తాగడం చూసి, మీకు సిగరెట్ అలవాటు ఉందా అని కోపంగా అడిగింది. నీల్ సిగరెట్ తాగటం అయి పక్కన పడేసి, మందు కూడా తాగుతాను, అయితే ఏంటి అని లోపలికి వచ్చాడు. అత్తయ్య మీరు చాలా మంచివారని చెప్పారు, నీ దృష్టిలో సిగరెట్ మందు తాగితే మంచివాళ్ళు కాదా అని బెడ్ మీద పడుకున్నాడు. అదేంటి పడుకున్నారు, పాలు తాగరా అని అడిగింది. నాకు మందు తప్ప పాలు తాగే అలవాట్లేదు అని చెప్పి లైట్ ఆఫ్ చేయి అన్నాడు. అంజు వెళ్ళి లైట్ ఆఫ్ చేసి వచ్చి బెడ్ మీద ఒక చివరన కూర్చొని, ఇన్నాళ్ళు పెళ్ళంటే ఇష్టం లేదని అనుమానం ఉండేది, ఈరోజు అనుమానం క్లియర్ అయింది. ఈయన గారికి నాకు నాకులానే పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు, ఇద్దరికి ఇష్టం లేకుండా చేసుకున్నాం, ఏం జరుగుతుందో ఏంటో అని ఒక పక్కన పడుకుంది. అంజు పడుకోగానే నీళ్ళు లేచి మనసులో మీ అక్కను పెట్టుకొని నీతో కాపురం చేయలేను అంజు అని పడుకున్నాడు. ఆర్య అపర్ణకు భోజనం తినిపిస్తుంటే తింటూ, మిమ్మల్ని చూస్తే చాలా కూల్గా కనిపిస్తున్నారు, కానీ అంతలోనే కోపం ఎలా వస్తుంది ఆర్య గారు అని అడిగింది. నాకు ఏ మాటలు అంటే కోపం వస్తుందో అవి అనకుండా ఉంటే చాలు, నేను కూల్గానే ఉంటాను అమ్మడు. అది ఎలా ఆర్య గారు, జరిగిపోయిన వాటి గురించి అప్పుడప్పుడు మాట్లాడుకుంటాం కదా, దానికే కోపం వస్తే ఎలా చెప్పండి? మీరు ఎలా కట్టినా మీరు కట్టిన తాళిని నేను గౌరవిస్తానని మీకు తెలుసు కదా. ఎందుకు తెలియదు అమ్ముడు, అందుకే కదా నేను చేసిన పని ఎవరికీ చెప్పలేదు. మరి తెలుసుకోడు ఎందుకు నా మీద కోపం తెచ్చుకుంటారు? ఒక్కొక్కసారి మీరు చేసిన పని వల్ల అమ్మ వాళ్లకు దూరమయ్యానని ఏదో బాధలో నేను అన్నాననుకోండి, మీరు అంతలా రియాక్ట్ అవ్వాలా చెప్పండి? అపర్ణ చెప్పింది నిజమే కదా అని ఆలోచిస్తూ ఉంటే, ఏంటి ఆర్య గారు మళ్ళీ కోపం వచ్చిందా? అదేం లేదులే అని ప్లేట్ పక్కన పెట్టి వచ్చి అపర్ణకు వాటర్ ఇచ్చి కిటికీ దగ్గర వెళ్ళి కిటికీ తీశాడు. ఆర్య కిటికీ తీయగానే చల్లటి గాలి లోపలికి వచ్చింది. బయట వర్షం చిన్న చిన్నగా పడుతూ ఉంది. ఇద్దరి మధ్య మౌనం. అపర్ణ ఆర్య మాట్లాడతాడని చూసింది, కానీ ఆర్య ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నాడు. బెడ్ మీద ఆర్య ఇందాక తెచ్చిన పూల కవర్ ఉంది, అది తీసుకొని పూలు బయటికి తీసింది. కవర్లో నుండి పూలు బయటికి తీయగానే రూమ్ అంతా పూల వాసన వచ్చింది. ఆర్యకు మల్లెపూల వాసన వచ్చేసరికి వెనక తిరిగి చూశాడు. అపర్ణ పూలు చేతిలో పట్టుకొని ఉంది.
ఆర్య చూడటం చూసి ప్రేమతో తీసుకువచ్చి అలా పడేస్తే ఏమనుకోవాలో అంటూ కొన్ని పూలు తీసి తలలో పెట్టుకుంది. ఆర్య కిటికీ మూసి, నేను ప్రేమతోనే తీసుకొచ్చాను, కానీ అవతల వాళ్ళకి కూడా ఉండాలి కదా అన్నాడు. లేదని మీతో చెప్పానా? లేదు కదా అన్నది. నోటితో చెప్పాలా? ప్రవర్తన బట్టి అర్థమవుతుంది కదా అన్నాడు. అంటే ఏంటి ఆర్య గారు, నేను మీతో ఏమైనా ర్యాష్గా బిహేవ్ చేశానా? లేదు కదా అన్నది. అసలు మీ మీద ప్రేమ లేకపోతే ఉదయం నుంచి పిచ్చిదానిలా మీరు ఎప్పుడొస్తారా అని మీకోసం ఎదురు చూస్తూ ఉండేదాన్నే. ఏంటో పెద్ద తెలిసినట్లు ప్రేమ లేదంట ప్రేమ లేదు అని కోపంగా గుక్క తిప్పుకోకుండా మాట్లాడింది. అపర్ణ అలా మాట్లాడేసరికి ఆర్య సంతోషంగా దగ్గరకు వెళ్ళి, అమ్మడు ఇప్పుడు నువ్వు చెప్పిందంతా నిజమేనా అని అడిగాడు. అపర్ణకు తన ఆవేశంలో ఏం మాట్లాడిందో అప్పుడు గుర్తుకు వచ్చి, నేనా నేనేమన్నాను? ఏమీ అనలేదు, నాకు నిద్ర వస్తుందని పడుకోబోతే ఆర్య బెడ్ మీద కూర్చొని అపర్ణను చూసి, నీకు నా మీద కోపం తగ్గి నీ మనసులో నాకు చోటిచ్చావు కదా అమ్మడు అన్నాడు. ఆర్య అలా అడగగానే అపర్ణకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా ఉంది. ఏంటమ్మడు ఏం మాట్లాడవు? నా మీద నీకు ప్రేమ లేకపోతే నా కోసం ఎందుకు ఎదురు చూస్తావు? నేను లేటుగా వచ్చానని కోపంగా ఎందుకు అరుస్తావు చెప్పు అన్నాడు. ఈరోజు నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా అమ్ముడు, నా మీద ఉన్న కోపం తగ్గితే చాలు అనుకున్నాను, కానీ ప్రేమ కూడా కలుగుతుందని అస్సలు అనుకోలేదు అని ఆనందంగా చెప్తుంటే అపర్ణ చూస్తూ, నేను నిజంగా ఆర్యగారిని ఇష్టపడుతున్నానా? అందుకే ఆర్యగారి కోసం ఎదురు చూస్తూ ఉన్నానా? ఇదంతా నీళ్ళ మీద భయంతో కాదా అని ఆలోచిస్తూ ఉంది అపర్ణ. అపర్ణ ఆలోచిస్తూ ఉంటే, ఏంటమ్ముడు ఆలోచిస్తున్నావు, దేని గురించి అని అడిగాడు. ఏమి లేదు ఆర్య గారు, ప్రేమంటే ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కావటం లేదు. మీ కోపం రాదంటే ఒక విషయం చెప్తాను. నేను పెళ్లికి ముందు ప్రేమించానా లేదో నాకు ఇప్పటివరకు అర్థం కాలేదు. తను బస్ స్టాండింగ్ దగ్గరకు రోజు వచ్చేవాడు, నన్ను చూస్తూ ఉండేవాడు. అలా రెండు మూడు నెలలు అలాగే వస్తూ ఉండి నన్ను చూసి నవ్వాడు. నేను ఎప్పుడైనా వెళ్ళకపోతే మర్నాడు ఏదో పోగొట్టుకున్నట్లు కనిపించేవాడు. నాకు ఇంట్లో ఉన్నప్పుడు అసలు గుర్తుకు వచ్చేవాడు కాదు. బస్ స్టాండింగ్లో అతను చూస్తే గుర్తుకు వచ్చేవాడు. అలా నా కోసం చూస్తూ ఉంటున్నాడని మా పెద్దవాళ్ళతో మాట్లాడి పెళ్లి చేసుకుందాం అనుకుని గుడికి రమ్మన్నాను. అప్పుడే మీరు నా మెడలో తాళి కట్టారు అని చెప్పింది. ఆర్య మాత్రం తల వంచుకొని అపర్ణ చెప్పింది విని, నువ్వు అతన్ని ప్రేమించలేదమ్మడు అని అన్నాడు. స్టోరీ కంటిన్యూ. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.